నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ప్రపంచంలో IT రంగంలో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో దిగ్గజంగా నిలిచిన సంస్థ మైక్రోసాఫ్ట్. దాని అధినేత బిల్ గేట్స్ ప్రపంచంలో మొదటి 10 మంది ధనికుల సూచి చూస్తే అందులో బిల్ గేట్స్ పేరు ఖచ్చితంగా ఉంటుంది. ఒకసారి ఒక టీవీ షోకి బిల్ గేట్స్ని ఇంటర్వ్యూకి పిలిచారు. ఆ ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి ఒక ఆమె బిల్ గేట్స్ని అడిగింది, మీ విజయ రహస్యం ఏమిటో చెప్తారా? వెంటనే బిల్ గేట్స్ తన దగ్గర ఉన్నటువంటి చెక్ బుక్ తీసి ఒక చెక్ మీద సంతకం చేసి, అంటే ఖాళీ చెక్ ఆమెకిచ్చి, మీకు ఎంత కావాలో అంత తీసుకోండి అన్నాడు. ఆ అమ్మాయి ఊహించలేదు. సార్, నేను ఈ ప్రశ్న డబ్బు కోసం అడగలేదు, మీరు చెప్పే సమాధానం ఈ కార్యక్రమం చూసేవాళ్ళు ఎంతమందికో ప్రేరణ ఇస్తుంది, ఆ ఉద్దేశంతో నేను అడిగాను అని ఆ చెక్కు వెనక్కి ఇచ్చేసింది. బిల్ గేట్స్ మళ్ళీ తను సంతకం చేసిన ఆ చెక్కును ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి ఆ అమ్మాయికి ఇచ్చి, ఏం మొహమాటం లేదు, మీకు ఎంత డబ్బు కావాలంటే అంత రాసుకోండి, తీసుకోండి అంటే ఆ అమ్మాయి, నాకు డబ్బు వద్దండి, నేను మిమ్మల్ని ప్రశ్న అడిగాను మీ విజయ రహస్యం గురించి, అది చెప్తే వింటూ ఉన్నటువంటి ఈ ఇంటర్వ్యూ చూస్తూ ఉన్నటువంటి యువకులకి సక్సెస్ గురించి మీరు ఒక మోటివేషన్ ఇచ్చినట్లు ఉంటుంది కదా అని సమాధానం చెప్పింది ఆ అమ్మాయి. అప్పుడు బిల్ గేట్స్, చూడండి, నేను సంతకం చేసినటువంటి ఖాళీ చెక్కును మీకు 2 సార్లు ఇచ్చాను, మీరు ఎంతైనా రాసుకుని ఆ మొత్తాన్ని స్వంతం చేసుకోవచ్చని.
మీరు ఆ పని చేసినట్లయితే నిమిషాలలో మీరు ధనవంతులైపోయి ఉండేవారు. మీకు నిమిషాలలో ధనవంతులైపోయేటటువంటి అవకాశాన్ని 2 సార్లు ఇచ్చినప్పటికీ కూడా మీరు చేజార్చుకున్నారు. నేను అలా కాదు. నా ముందుకు వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా నేను చేజిక్కించుకుని దాన్ని విజయంగా మలుచుకున్నాను. ఇదే నా విజయ రహస్యం. వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకున్నవాడు మాత్రమే విజయం సాధిస్తాడు అని ఆ ఇంటర్వ్యూని ముగించేశాడు బిల్ గేట్స్, మైక్రోసాఫ్ట్ అధినేత.